అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. మాధవ్ గారు, ఓ వేణుమాధవ్ గారు. తన సీట్లో పనిచేసుకుంటున్న మాధవ్ తలెత్తి ఎదురుగా వస్తున్న మాధవిని చూసి పిలిచారా అని అడిగాడు. కాదు, అరిచాను. అయినా మీకు వినపడట్లేదు కోపం నటిస్తూ అంది మాధవి. అందుకే మిమ్మల్ని భోజనం చెయ్యమని ప్రతిసారి చెబుతుంటాను. అరిచానని మీరు అనుకుంటున్నారు, మీలో మీరే మాట్లాడుకుంటున్నారు అని నేను అనుకుంటున్నాను. జోక్ బాగుంది కానీ కంగ్రాచ్యులేషన్స్. Thanks. ఎందుకని అడగరా? సీటు దగ్గరికి వచ్చి అభినందించిన వారు ఎందుకో చెప్పకపోతారా అని అన్నాడు. మీరు కోరుకున్న మన బ్రాంచ్ నుంచి ఆఫీసర్ పోస్ట్కి ఇంటర్వ్యూ కోసం ఇద్దరినీ సెలెక్ట్ చేశారు. అందులో మీరున్నారు. మాధవి ముఖం ఆనందంతో వెలిగిపోయింది. Thank you, thank you very much. అలాగే మీరు కూడా నా అభినందనలు అందుకోండి. అంటే ఈ విషయం మీకు ముందే తెలుసా? అనుమానంగా అడిగింది మాధవి. మీరు చెప్పాకే నాకు తెలిసింది. మరి ఆ రెండో వ్యక్తిని నేనని మీకెలా తెలిసింది? మీరు సెలెక్ట్ కాకపోయి ఉంటే మీ ముఖం అంత ఉత్సాహంగా ఆనందంగా ఉండదు కదా, కాబట్టి ఊహించాను. అంటే మీరొక్కరే సెలెక్ట్ అయితే నేను బాధపడతాను అని అనుకున్నారా? నిష్ఠూరంగా అంది. నేను సెలెక్ట్ అయినందుకు కాదు, మీరు కానందుకు బాధపడేవారు. మీతో మాట్లాడి నేను గెలవలేను, కానీ నేను సీటుకు వెళుతున్నాను. మీకు all the best. Thank you and wish to you the same అన్నాడు మాధవ్. ఆ రోజు రాత్రి మాధవ్కి మాధవ్ పదే పదే గుర్తుకు రాసాగాడు. అతని మాటలు, నవ్వు, హుందాతనం, చిలిపితనం కళ్ల ముందు కదలాడసాగింది. మాధవ్ మంచివాడు. ఆఫీస్లో అందరితో ఆప్యాయంగా మాట్లాడతాడు. ఎలాంటి భేషజాలు లేని మనిషి. ఎవరినీ నొప్పించడు. ఎప్పుడూ హుషారుగా ఉంటాడు. అందరికీ తన చేతనైనంత సహాయం చేస్తాడు. అటువంటి వ్యక్తి స్నేహం లభించటం తన అదృష్టం అని అనుకుంది మాధవి. మరుసటి రోజు లంచ్ టైంలో మాధవ్ ఎదురుపడినప్పుడు బాగా చదువుతున్నారా అని అడిగింది. ఆ నవ్య ఇండియా టుడే. మాధవ్ గారు, I am serious అంది కోపంగా. నో, you are healthy పక్కున నవ్వేసింది మాధవి. తర్వాత మీరింత బాగా మాట్లాడే విద్యను ఎక్కడ నేర్చుకున్నారు అని అడిగింది. Sri Chaitanya talking coaching centre. మళ్ళీ నవ్వింది మాధవి. నేను చెప్పే విషయం శ్రద్ధగా వింటారా? సీరియస్గా అడిగింది మళ్ళీ. ఆ చెప్పండి రెండు చేతులు కట్టుకొని వినయం నటిస్తూ అన్నాడు. మీరు ఇంటర్వ్యూని సీరియస్గా తీసుకునే పక్షంలో రోజూ సాయంత్రాలు మనం కలిసి చదువుకుందాం. అలా చదివితే ఒకరికి తెలియనివి ఇంకొకరి నుంచి నేర్చుకోవచ్చు.
కలిసి చదివితే బోర్ కొట్టదు కదా. మంచి ఆలోచన, అలాగే చేద్దాం అని అన్నాడు మాధవ్. ప్రతిరోజు మాధవ్ మాధవి కలిసి చదువుకోసాగారు. క్రమంగా మాధవ్తో మరింత చనువు పెరిగింది. మాధవికి ఇంగ్లీష్ భాషలో అతని ప్రావీణ్యత చూసి, అతని జనరల్ అవేర్నెస్ చూసి ఆమె ఆశ్చర్యపోయేది. ఇతనికి తెలియని సబ్జెక్టు కానీ విషయం కానీ లేనట్లుగా ఉందే. కలిసి చదువుకోవటం వలన అతని కంటే తనకే ఎక్కువ లాభం కలుగుతుంది అని అనుకునేది. మాధవ్ స్నేహానికి విలువను ఇవ్వటం, తనకేది కావాలన్నా గుర్తుంచుకొని మరీ తెచ్చివ్వటం, ప్రతి పని క్రమ పద్ధతిలో చేయటం ఆమెకు ఎంతగానో నచ్చేవి. చదవటంలో శ్రమ తెలియకుండా మధ్య మధ్యలో అతను చెప్పే జోక్స్, కొటేషన్స్ కూడా ఆమెకు ఎంతో నచ్చేవి. మాధవ్ క్రమశిక్షణ కలవాడు, అంతేకాదు మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్న వ్యక్తి కూడా అని అనుకునేది. ఇంటర్వ్యూ గది నుంచి బయటికొచ్చిన మాధవికి మాధవ్ ఎదురొచ్చి, ఎలా చేశారు ఇంటర్వ్యూ అని అడిగాడు. ఆ బాగా చేశాను మాధవ్ గారు, మీకు సర్ప్రైజింగ్ న్యూస్ ఒకటుంది. ఏంటి అని అన్నట్టుగా చూశాడు. ఇంటర్వ్యూ బోర్డులో ఇది వరకు మన బ్రాంచ్లో ఆఫీసర్గా పనిచేస్తున్న శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఓ అలాగా, వెరీ గుడ్ అని అన్నాడు మాధవ్ సంతోషంగా. నేను మీ ఇంటర్వ్యూ అయ్యేంత వరకు ఉంటాను, మీరు బాగా ఇంటర్వ్యూ చెయ్యండి అని అంది. ఓ అలాగే, thanks. Interview అయ్యాక మాధవిని కలిశాడు మాధవ్. తాను ఇంటర్వ్యూ బాగా చేశానని, సాయంత్రం వరకు ఉండి శ్రీనివాసరావుతో మాట్లాడి వస్తాను అని చెప్పాడు. ఇక మాధవి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంటర్వ్యూ తర్వాత కూడా మాధవ్ మాధవిల స్నేహం అలాగే కొనసాగింది. తన ఆలోచనలో ఎక్కువ శాతం మాధవ్ ఆక్రమిస్తున్నాడు అని ఆమెకు అర్థమైంది. అతను తన మంచితనంతో, క్రమశిక్షణతో, ప్రతిభా పాటవాలతో తనను ఎంత ప్రభావితం చేశాడో కూడా అర్థమైంది. అతను ఒకరోజు ఆఫీస్కి రాకపోయినా ఆమెకు ఎంతో నిరుత్సాహం కలిగేది. క్రమంగా తను అతన్ని ప్రేమిస్తున్నాను అన్న విషయం కూడా ఆమెకు తెలుసుకుంది. ఇంతలో ఒకరోజు ఇంటర్వ్యూ ఫలితాలు తెలిసాయి. మాధవ్ సెలెక్ట్ కాలేదు, మాధవి మాత్రమే సెలెక్ట్ అయింది. మాధవికి తను సెలెక్ట్ అయినందుకు ఎంతో సంతోషపడినా మాధవ్ సెలెక్ట్ కానందుకు ఎంతగానో బాధపడింది. మాధవ్ గారు, ఎందుకిలా జరిగింది అని అడిగింది అతనితో బాధగా. నా పేరు పొరపాటుగా వి చేర్చారేమో అని అన్నాడు సీరియస్గా. అంత బాధలోనూ అతని జోక్కి ఆమెకు నవ్వొచ్చింది. ప్రమోషన్ రానందుకు అతను అంతగా బాధపడకపోవటం ఆమెకు కొద్దిగా రిలీఫ్నిచ్చింది. మాధవికి చెన్నైకి పోస్టింగ్ ఇచ్చారు.
ఆమె రిలీవ్ అయి వెళ్ళిపోయాక మాధవ్కి లోకమే శూన్యంగా అనిపించసాగింది. ఆమెను తను ప్రేమిస్తున్నాను అని అతనికి అర్థమైంది. రోజు ఆమె సెల్ ఫోన్కి ఫోన్ చేసి మాట్లాడసాగాడు. కొద్ది రోజుల తర్వాత మాధవి తనతో ఇదివరకంత ఆసక్తిగా అభిమానంగా మాట్లాడకపోవటం, ప్రతిసారి ఇతను ఫోన్ చేయటమే తప్ప ఆమె ఒక్కసారి కూడా అతనికి ఫోన్ చేయకపోవటం గమనించాడు మాధవ్. తను ఆమెకు ఫోన్ చేయటం మానుకున్నాడు. అయితే ఆమె ప్రవర్తన అతన్ని బాధించింది. తనకెంతో ఆత్మీయురాలు అనుకున్న వ్యక్తి అలా నిర్లక్ష్యం చేయటం భరించలేకపోయాడు. అతడి ఉత్సాహం సన్నగిల్లింది. మనిషి డేలా పడిపోయాడు. హాయ్ మాధవి, ఎప్పుడొచ్చావు నువ్వు చెన్నై నుంచి అని అంటూ తన ఇంట్లోకి అడుగుపెట్టిన కొలిగ్ భార్గవిని చూసి ముందు ఇబ్బందిగా ముఖం పెట్టినా ఆ తర్వాత నవ్వుతూ ఆహ్వానించింది మాధవి. ఏంటే ఈ మధ్య చిత్తూరుకి రావటమే లేదు నిష్ఠూరంగా అంది భార్గవి. ఏం చెయ్యనే తల్లి, ఎంత చేసినా తీరని పనులు, ఆఫీసర్ని ఎందుకయ్యానా అని బాధగా ఉంది. అది సరే కాని నీకు పెళ్లి చూపులట కదా, పైవాటాలో మా పిన్ని ఉంది, ఆవిడే చెప్పింది. నువ్వు ఊళ్ళో ఉన్న విషయం కూడా ఆవిడే చెప్పింది. ఆఫీస్కి ఫోన్ చేయొచ్చుగా, నేను మధ్యాహ్నమే వచ్చాను. ఇంకో అరగంటలో నన్ను చూడటానికి పెళ్లివాళ్లు వస్తున్నారు. నాకు ఫోన్ చేయటానికి టైం ఎక్కడే చెప్పు. పైగా పెళ్ళి కుదిరేదాకా ఈ విషయం మన స్టాఫ్కి తెలియటం నాకిష్టం లేదు. నువ్వెవరికీ చెప్పకపోయినా సరే కనీసం మాధవ్కైనా చెప్పావా? మాధవ్ పేరు వినగానే ఆమె ముఖంలో ఇబ్బంది, తప్పు చేసిన ఫీలింగ్ కనిపించాయి భార్గవికి. లేదు, చెప్పాగా స్టాఫ్ ఎవరికీ చెప్పలేదని. కానీ మాధవ్ నీకు మంచి స్నేహితుడు కదా. ఆ కావచ్చు, కానీ నన్ను చూడాలని అతడి సమయంలో వచ్చాడంటే నాకు మాత్రం ఇబ్బందిగా ఉంటుంది. అతనితో ఫ్రీగా మాట్లాడలేను, వెళ్ళిపోమ్మని చెప్పలేను అని అంటూ ద్వారం వైపు చూసి ఆశ్చర్యపోయింది. అక్కడ మాధవ్ నిలబడి ఉన్నాడు. ఆమె లేచి నిలబడింది. మాధవ్ గిరుక్కున తిరిగి వెళ్ళిపోయాడు. కర్మ, అతను ఈ టైంకే రావాలా? నా మాటలు వినాలా? నుదురు కొట్టుకుంది మాధవి విసుగ్గా. అతను రావటం మంచిదే అయింది. నీలోని మరో మనిషిని చూడగలిగాడు ఇప్పటికైనా అని అంది భార్గవి. ఏంటి నువ్వు మాట్లాడుతుంది? కోపంగా ప్రశ్నించింది మాధవి. అవును, నీవు మాధవ్తో ఎంత స్నేహంగా ఉండేదానివో, మాధవ్ అన్ని విధాలుగా నీకు సహాయం చేశాడని నీకు గుర్తుందా? తను సీనియర్ అన్న ఫీలింగ్ కానీ, మగవాడిని అన్న అహంకారం కానీ లేకుండా అనుక్షణం నీకోసం, సంతోషం కోసం తపించాడు. నీవతన్ని ప్రేమిస్తున్నావని ఎవరితో చెప్పుకోలేదు, కానీ దాదాపు ఆ స్థితి వరకు వెళ్ళావని మాకందరికీ తెలుసు. ఇంతలో నీకు ప్రమోషన్ రావటంతో చెన్నై వెళ్ళిపోయావు. కొత్త ప్రదేశం, కొత్త మనుషుల ప్రభావంతో మాధవ్ని, అతను చేసిన సహాయాన్ని మర్చిపోయావు. మీ ఇంట్లో నీకు పెళ్లి సంబంధాలు చూస్తుంటే నీవు మాధవ్ విషయం వాళ్లతో చెప్పలేదు. ఎందుకంటే మాధవ్ నీకంటే నీవు పై ఆఫీసర్ వని. అందుకే నీకంటే పై స్థాయిలో ఉన్న వ్యక్తిని భర్త కావాలి అని అనుకున్నావు. ఈరోజు ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ నిన్ను చూడాలని వస్తున్నాడు. ఆ సంతోషంలో మాధవ్తో మాట్లాడటానికి కూడా నువ్వు ఇష్టపడలేదు. కానీ ఒకటి గుర్తుంచుకో, నీకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ భర్తగా వచ్చిన, జిల్లా కలెక్టర్ భర్తగా దొరికిన మాధవ్ లాంటి వ్యక్తిని భర్తగా పొందటం ఎంతో అదృష్టం. నీవు ప్రేమించే వ్యక్తి కన్నా నిన్ను ప్రేమించే వ్యక్తితోనే నువ్వు సుఖంగా ఉండగలవని మన పెద్దలన్నారు. మాధవ్ని దూరం చేసుకుని నువ్వు పోగొట్టుకున్నది ఏమిటో త్వరలోనే నువ్వే తెలుసుకుంటావు. ఇక వస్తాను అని విసవిస వెళ్ళిపోతున్న భార్గవిని చూస్తూ ఉండిపోయింది మాధవి. కట్నం విషయంలో ఏకాభిప్రాయం కుదరక మాధవికి ఆ సంబంధం తప్పిపోయింది. సంవత్సరం తర్వాత ఓ రోజు శ్రీనివాసరావు చెన్నైలోని ఆఫీస్కి వచ్చినప్పుడు మాధవిని చూసి ఎలా ఉన్నావమ్మా అని అంటూ పలకరించాడు. బాగున్నాను సార్. ఇంటర్వ్యూలో నన్ను సెలెక్ట్ చేసినందుకు మీకు చాలా thanks. Madhav ఎలా ఉన్నాడు? తెలియదు సార్, నేను ఆయన్ని చూసి సంవత్సర కాలం కావస్తుంది. అదేమిటి, నువ్వు చిత్తూరుకి పోవటం లేదా? ఫోన్లో కూడా మాట్లాడుకోవటం లేదా? ఆశ్చర్యంగా అడిగాడు. లేదు, ఆయన మొదట్లో ఫోన్ చేసేవారు, తర్వాత ఫోన్ చేయటం మానేశారు. నేను చెయ్యాలని అనుకుంటూనే ఉన్నాను, పనుల ఒత్తిడి వలన వీలు కావటం లేదు. తప్పమ్మా, ఇంగ్లీష్లో ఒక పొయం ఉంది, never close your lips to whom you have open your heart అని. నీవతన్ని అలా నిర్లక్ష్యం చేసి ఉండకూడదు. అది నిర్లక్ష్యం కాదు సార్, మీకు తెలుసు కదా, ఆఫీసర్ అయితే మనకెన్నో పనులు ఉంటాయి. నేను మా అమ్మకి ఫోన్ చేసి వారం రోజులవుతుంది. బిజీ అన్నది మనం సృష్టించుకున్న ఓ సాకు మాత్రమే. Where there is a will there is a way. నీ ప్రవర్తనకు మాధవ్ ఎంతో బాధపడుతున్నాడు. ఆ విషయం మీకెలా తెలుసు? నేను రెండు నెలల క్రితం చిత్తూరు వెళ్ళాను. ఆఫీస్లో మాధవ్ని కలిశాను. మనిషి చాలా తగ్గిపోయాడు. ఎంత అడిగినా కారణం చెప్పలేదు. ఆ తర్వాత భార్గవి జరిగిన విషయం చెప్పింది. మాధవి పైన భార్గవికి విపరీతంగా కోపం వచ్చింది. Madhav is too sentimental sir. జీవితం ఓ రైలు ప్రయాణం లాంటిది. ఎందరో ఎక్కుతూ ఉంటారు, దిగుతూ ఉంటారు. జీవితాంతం అందరూ మనతో ఉండిపోరు కదా.
ఆ విషయం అర్థం చేసుకోవాలతను అని అంది విసుగ్గా. ఆ నిజం చెప్పావు, కానీ ట్రైన్లో నీతో కొంతసేపు ప్రయాణించిన వ్యక్తి కోరుకుంటే నీ ఉద్యోగాన్ని కానీ డబ్బును కానీ త్యాగం చేస్తావా? నేనెందుకు చేస్తాను సార్? మాధవ్ చేశాడు నీకోసం, తన ప్రమోషన్ని త్యాగం చేశాడు. నమ్మలేనట్లుగా చూసింది మాధవి. అవునమ్మా, మీకు ఇంటర్వ్యూ అయిన రోజు సాయంత్రం మాధవ్ నన్ను కలిశాడు. అప్పటికే మేము ఇంటర్వ్యూ బాగా చేసిన కొందరు పేర్లను అప్పటికే రాసి ఉంచాము. వారిలో నుంచి కొందరిని ఫైనల్గా సెలెక్ట్ చేయాల్సి ఉంది. ఆ లిస్టులో మీ ఇద్దరి పేర్లు ఉన్నాయి. పోస్టులు చాలా తక్కువ కావటంతో అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని, అయితే ఇంటర్వ్యూ బోర్డు మెంబర్గా ఒకరిని ఎన్నుకునే అవకాశం నాకుందని మాధవ్ని ఎన్నుకుంటాను అని అన్నాను. అతను అందుకు అంగీకరించలేదు. మాధవి తన సెలెక్ట్ అవుతానని ఎంతో ఆసక్తిగా ఉంది. సెలెక్ట్ కాకుంటే ఎంతగానో బాధపడుతుంది. ఆమె బాధపడితే నేను సంతోషంగా ఉండలేను. అందువలన ఆవిడనే సెలెక్ట్ చేయండి అని అన్నాడు. అతను కోరినట్లు నిన్నే నేను సెలెక్ట్ చేశాను. ఆ మాటలు విని మాధవి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. మాధవ్ ఆ విషయం తనతో ఎప్పుడూ అనకపోవటం ఆమెను మరింత ఆశ్చర్యానికి గురిచేసింది. అతనంటే గౌరవం పెరిగిపోయింది. అటువంటి వ్యక్తిని ఎన్నాళ్ళు నిర్లక్ష్యం చేసినందుకు మనసులోనే ఎంతగానో బాధపడింది, సిగ్గుపడింది కూడా. నీ మనసుకు దగ్గరగా వచ్చిన వ్యక్తిని అతని తప్పు లేకుండా దూరంగా ఉంచటం న్యాయం కాదమ్మా, ఆలోచించమ్మా. I'm sorry sir, నేను రేపు చిత్తూరు వెళుతున్నాను, మాధవ్ని కలిసి మాట్లాడతాను అని అంది బాధగా ముఖం పెట్టి. ఆ మరుసటి రోజు బస్సులో కూర్చున్న మాధవికి పదే పదే మాధవ్ గుర్తుకు రాసాగాడు. అతని కల్మషం లేని నవ్వు, హుందాతనం, పని పట్ల అంకిత భావం, సహోద్యోగుల పట్ల అన్నీ గుర్తుకు రాసాగాయి. అతను తన పట్ల చూపిన అభిమానం, ఆదరణ గుర్తుకొచ్చి ఆమె కళ్ళల్లో నీళ్లు నిండాయి. చిత్తూరు చేరగానే ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులతో మాట్లాడాక మాధవ్ ఇంటికి బయలుదేరింది. మాధవ్ ఇంటి ముందు పందిరి ఉంది. ఇంటికి తలుపుకు తాళం వేసి ఉంది. ఆమెను ఆందోళన పరిచాయి. మాధవ్కు పెళ్లి కుదిరిందనుకుంటా. తన కొలీగ్ రాగిణికి సెల్ ఫోన్ నుంచి ఫోన్ చేసి అడిగింది. అవును, మాధవ్కి రేపుదయం పెళ్ళి. నేను డిన్నర్కి బయలుదేరుతున్నాను, నువ్వక్కడే ఉండు, నేనొచ్చి పికప్ చేసుకుంటాను అని అంది రాగిణి. నేను రాను, మాధవ్ నన్ను పిలవలేదు కదా అని కళ్ళనీళ్లతో అంది. మాధవి, నీకు ఇన్విటేషన్ కార్డు రాయటం నేను కళ్ళారా చూశాను. బహుశా పోస్ట్లో మిస్ అయి ఉంటుంది. మనం వెళదాంరా.
అలాగే అంది. అయితే ఓ మంచి వ్యక్తిని భర్తగా పొందే అవకాశాన్ని తన చేతులారా దూరం చేసుకున్నందుకు ఎంతగానో బాధపడింది. కళ్యాణ మండపం వెలుగులో మాధవ్ వెడ్స్ ఉమా అన్న విద్యుత్ దీపాలతో పేర్చి ఉన్నటువంటి అక్షరాలను చూసి ఆమెకు ఏడుపొచ్చేసింది. మాధవ్ అందరినీ నవ్వుతూ రిసీవ్ చేసుకుంటున్నాడు. మాధవిని చూసి మొదట ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత సంతోషంగా ఆమెను ఆహ్వానించాడు. బాగున్నారా? మీరంత దూరం నుంచి పెళ్లికి రావటం నాకెంతో ఆనందంగా ఉంది అని అన్నాడు. ఆమెకు ఏం మాట్లాడాలో తోచలేదు. బలవంతాన ఓ నవ్వు నవ్వి లోపలికి వెళ్ళింది. లాన్లో కుర్చీలు వేసుండటంతో ఎవరికీ కనపడకుండా ఓ కుర్చీలో కూర్చొని నీరసంగా తల వెనక్కి వాల్చింది. అలా ఎంతసేపు కూర్చుందో ఆమెకే తెలియలేదు. మాధవి గారు, భోజనానికి లేవండి అన్న మాటలు విని తలెత్తి చూసింది. ఎదురుగా మాధవ్ నిలబడి ఉన్నాడు. అతని ముఖంలో అదే ఆప్యాయత, కళ్ళల్లో అదే అభిమానం. ఆమె లేచి నిలబడింది. మీరు భోంచేశారా అని అడిగింది. లేదన్నట్లుగా తల అడ్డంగా ఊపాడు. ఓ, మీరు పెళ్ళికొడుకు కాబట్టి పెళ్లి కూతురుతోనే భోంచేయాలి కదూ? పెళ్ళికొడుకు నేను కాదండి, పెళ్లి కూతురికి అన్నని నేను. అయితే తమాషాగా పెళ్ళికొడుకు పేరు కూడా నా పేరే. ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. అతను నవ్వుతూ ఉన్నాడు. అప్పుడు గుర్తుకొచ్చింది ఆమెకు మాధవ్ చెల్లెలు పేరు ఉమా అని. రాగిణి తనని ఏడిపించటానికి మాధవ్కి పెళ్ళని అబద్ధం చెప్పిందని అర్థమైంది ఆమెకు. తన అనుమానాలు తొలగటంతో పాటు తనలోని అహంభావం కూడా మంచులా కరిగిపోవటంతో అతని వైపు చూసి నవ్వింది. ఆ నవ్వులో తన పట్ల అభిమానం, ప్రేమ కనిపించాయి మాధవ్కి. కథ పేరు స్నేహితుడా. రచించిన వారు పిఎన్ చంద్రశేఖర్ గారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు.